ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం గుంగురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. VIPRA TV ప్రేక్షకులందరికీ కూడా స్వాగతం. అందరికీ కూడా జూలై పదవ తారీఖుకి గురువారము గురు పౌర్ణిమ అనగా వ్యాస పౌర్ణిమ పురస్కరించుకొని అందరికీ కూడా శుభాకాంక్షలు తెలుపుతూ, గురువు యొక్క ఆశీస్సులు ఉంటే ఏ పనైనా కూడా సాధించవచ్చని శాస్త్రవచనం. ఏ విధంగా అజ్ఞాన తిమిరాంధస్య జ్ఞానాంజల శలాకయ చక్షురుం మీలితం ఏన తస్మై శ్రీ గురవే నమః. అజ్ఞానము అనే అంధకారము నుండి జ్ఞానము అనే జ్యోతిలోకి మనల్ని తీసుకువెళ్ళేది గురువు అట. అనగా అజ్ఞానము అంటే ఇక్కడ అంధకారము, అజ్ఞానముతో కూడిన అహంకారంతో ఎవరైతే ఉంటారో వారిని సరైన మార్గంలో, ధర్మ మార్గంలో, ధర్మాచరణలో సక్రమంగా సంస్కారవంతంగా వారిని సరిదిద్దేది ఒకే ఒకరు ఈ భూమండలం మీద, సృష్టిలో కూడా, అదే గురువు. అలాగే గురువు అనే ఒక అర్హత పొందాలి అంటే దానికి ఎన్నో పుణ్యం చేసుకొని ఉండాలట. అందుకే ఈనాటి వీడియోలో భాగంగా గురువు యొక్క విశిష్టత, అలాగే ఏ రాశుల వారు ఎటువంటి దానము చేస్తే శుభం కలుగుతుంది అనేది ఈనాటి అంశంలో తెలుసుకుందాం. ఎవరైతే ముందుగా నా ఛానల్ని చూస్తున్నారో కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఒక్కటి మర్చిపోవద్దు. తద్వారా నా వీడియోస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్స్ వస్తాయి, మంచి మంచి విషయాలు తెలుసుకోవచ్చు, పది మందికి తెలియజేసే అవకాశము ఉంటుంది. విషయంలోకి వెళ్తే జూలై పదవ తారీఖు వ్యాస పౌర్ణిమ అంటాం. వ్యాసుల వారు మనకి ప్రప్రథమైన గురువు. ప్రప్రథమైన జగద్గురువు నుండి ఈ భూమండలో అవతరించిన స్వరూపమే వ్యాసముని, వ్యాస మహర్షి. అందుకే మనకు మహాభారతంలో చెప్తున్నారు, వ్యాసాయ విష్ణు రూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిదయే వాసిష్ఠాయ నమో నమః అన్నారు. సాక్షాత్తు మహావిష్ణువు వారే ఈ భూమండలంలో గురువుగా అవతరించిన వ్యాసముని అవతారము ఎంతో విశిష్టత, ప్రాధాన్యత కలిగినది. కావున గురు పౌర్ణిమ నాడు, వ్యాస పౌర్ణిమ నాడు వ్యాస మహర్షి అవతరించిన కాలము కాబట్టి దీనిని వ్యాస పౌర్ణిమ అని అంటారు. అలాగే గురు పౌర్ణిమ గురువులందరికీ కూడా ఆ రోజున ప్రత్యేకంగా ఆరాధించే సమయం.
శంకరాచార్యులు, రామానుజాచార్యులు, మధ్వాచార్యులు మొదలగు అనేక గురువులు, దక్షిణామూర్తి, జ్ఞానాన్ని ప్రసాదించే హయగ్రీవమూర్తి, సరస్వతి అమ్మవారు, అలాగే కొందరు సాయిబాబా వారిని కూడా ఆరాధిస్తారు. ఎవరి నమ్మకం వారిది, మనం ఎప్పుడు కూడా తప్పుగా మనం భావించవద్దు. ప్రతి గురువు అలాగే మనకు విద్య నేర్పిన గురువును కూడా ఆ రోజు ఆరాధించాలి అంటారు. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురువుని ఆరాధిస్తే సకల దేవతల్ని ఆరాధించినట్టే జ్ఞానాన్ని మనకు ప్రసాదిస్తాడు గురువు. కావున ఈ గురు పౌర్ణిమ నాడు ఏ రాశుల వారు ఏ దానాలు చేస్తే మంచిదో తెలుసుకుందాం. ముందుగా మేషరాశి వారికి చూసుకుంటే, మేషరాశి వారు గురు పౌర్ణిమ నాడు ఎరుపు వస్త్రాన్ని దానంగా ఇచ్చి తద్వారా బియ్యాన్ని అలాగే ఎరుపు వస్త్రాన్ని రెండింటినీ కూడా దానంగా ఇస్తే వారికి ఆర్థిక పరిస్థితి నుండి వారు మెరుగుపడి తద్వారా సుఖ జీవితాన్ని కొనసాగిస్తూ ఉంటారు. మేషరాశి వారు ప్రప్రథమంగా చేయవలసింది గురుపాదుక పూజ చేసుకొని ఆ తర్వాత ఈ దానం ఇవ్వండి, తద్వారా శుభ ఫలితాన్ని పొందుతారు. పిమ్మట వృషభ రాశి వారు వృషభ రాశి వారు గురు పౌర్ణిమ రోజున తెలుపు వస్త్రాన్ని దానంగా సమర్పించండి. అలాగే వారు గోధుమల్ని దానంగా ఇవ్వండి, గురుపాదుక ఆరాధన చేయండి. తద్వారా వారికి జీవితంలో శ్రేయస్సు కలుగుతుంది. అలాగే పన్నెండు రాశుల్లో మూడవ రాశి అయిన మిథున రాశి వారు గురు పౌర్ణిమ నాడు ఆకుకూరల్ని లేదా కూరగాయల్ని, వాటితో పాటు స్వయం పాకం బియ్యము, పప్పులు అనేక విధమైన ద్రవ్యాల్ని దానంగా ఇచ్చి అలాగే తెల్లటి వస్త్రాన్ని దానంగా ఇవ్వాలి. అలాగే గురుపాదుక పూజ ఆచరించండి, గురువుని ఆరాధించండి. తద్వారా వారు ఇష్టకామ్యాన్ని నెరవేర్చుకుంటారు. పిమ్మట కర్కాటక రాశి వారు గురు పౌర్ణిమ నాడు తెల్ల వస్త్రాన్ని బహుమతిగా ఇచ్చి తద్వారా వెండి లేదా చిన్న గ్రామ్ బంగారం దానంగా ఇవ్వండి. గురుపాదుక పూజ ఆరాధించండి. వారికి అవసరమైన వ్యక్తిత్వాన్ని కలిగించి అలాగే ఉన్నత స్థాయిని పొందుతారు. అలాగే ఈ కర్కాటక రాశి వారు ప్రత్యేకంగా ఆవు పాలుని పురోహితుడికి దానంగా ఇవ్వండి. ఆ పిమ్మట సింహరాశి వారు గురు పౌర్ణిమ రోజున సూర్యుడికి నైవేద్యాలు సమర్పించి పాయసాన్ని పాయసానాన్ని నైవేద్యంగా సమర్పించి ఆ రోజున సూర్య ఆరాధన, సూర్య మంత్రాన్ని పఠించండి, గురుపాదుక పూజని ఆచరించండి. అలాగే ఆదిత్య హృదయ స్తోత్రం చదవండి. వారికి అనుకున్న పనులన్నీ కూడా నెరవేరుతాయి. తద్వారా కన్యారాశి తర్వాత కన్యారాశి వారు గురు పౌర్ణిమ రోజున అవసరమైన వారికి పచ్చి పెసరపప్పు దానంగా ఇవ్వండి. అలాగే విష్ణు స్మరణ చేయండి, గురుపాదుక పూజని ఆచరించండి. తద్వారా గురువు యొక్క ఆశీస్సులు లభించి వారికి ఆర్థిక పరిస్థితులన్నీ కూడా సమకూరుతాయి. తర్వాత తులారాశి వారు తులారాశి వారు గురు పౌర్ణిమ నాడు ఆర్థిక పరిస్థితిని సమకూర్చుకోవడానికి లక్ష్మీదేవిని ఆరాధించండి. అలాగే నీలం రంగు వస్త్రాన్ని దానంగా ఇవ్వండి. గురుపాదుక పూజని ఆచరించండి. గురువు యొక్క ఆశీస్సులతో వారు ఆర్థిక పరిస్థితి అలాగే వారి ఇష్టకామ్యాన్ని నెరవేర్చుకుంటారు. ఆ పిమ్మట వృశ్చిక రాశి వారు వృశ్చిక రాశి వారు గురు పౌర్ణిమ రోజున ఎర్రటి వస్త్రాన్ని దానంగా ఇవ్వండి. అలాగే కొన్ని మీకు అవసరమైన వస్తువుల్ని దానంగా ఇవ్వండి. అనగా మనకు బంగారము, వెండి, స్వయం పాకము, అలాగే ఏ విధమైన ఇంపార్టెంట్ వస్తువులు ఏవైతే ఉంటాయో వాటిని దానంగా ఇవ్వండి. తద్వారా అంతా కూడా శుభం జరుగుతుంది. వృశ్చిక రాశి వారు గురుపాదుక పూజను కూడా ఆచరించాలి. ఆ తర్వాత ధనస్సు రాశి వారు గురు పౌర్ణిమ రోజున గురుపాదుక పూజని ఆచరించి విష్ణుమూర్తిని తులసి దళాలతో అర్చించి, అలాగే వీరు పసుపు రంగు వస్త్రాన్ని దానంగా ఇచ్చి వారి యొక్క శ్రేయస్సుని పెంచుకోవడానికి గురు దైవం దైవ బలం వలన వీరు ఈ ధనస్సు రాశి వారు ఆ రోజున అంతా కూడా శుభం జరుగుతుంది. తర్వాత మకర రాశి వారు మకర రాశి వారు గురు పౌర్ణిమ రోజున శని మంత్రాన్ని పఠించండి. శనిదేవునికి ఆవు ఆవు నూనెతో దీపం వెలిగించండి, తైలాభిషేకం చేయండి. అలాగే నీలం రంగు వస్త్రాన్ని సమర్పించండి, నీల నీలం నీల రంగు వస్త్రాన్ని దానంగా ఇవ్వండి. గురుపాదుక ఆరాధన చేయండి. తద్వారా వీరికి గురుబలం వలన జీవిత సౌభాగ్యం నెరవేరుతుంది, చేకూరుతుంది. తర్వాత కుంభరాశి వారు కుంభరాశి వారు గురు పౌర్ణిమ రోజున నల్లని వస్తువుల్ని దానంగా ఇవ్వండి. అనగా నల్ల నువ్వులు అలాగే ఇతర ద్రవ్యాలన్నీ కూడా దానంగా ఇవ్వవచ్చు. అలాగే రావి చెట్టుకి నీరు సమర్పించండి. అలాగే ప్రదక్షిణ చేయండి, గురుపాదుక ఆరాధన చేయండి. తద్వారా వీరికి ఉత్తమమైన ఫలితాన్ని పొందుతారు. తర్వాత చివరి రాశి అయిన మీనరాశి వారు మీనరాశి వారు గురు పౌర్ణిమ నాడు బృహస్పతి వీరికి అధిపతి కావున ఆ రోజున శివమంత్రాన్ని, శివ జపాన్ని చేయండి, ఆచరించండి, పఠించండి. ఆ పిమ్మట పసుపు వస్త్రాన్ని దానంగా ఇవ్వండి. అలాగే శనగలు కూడా దానంగా ఇవ్వండి. గురుపాదుక పూజ ఆచరించండి. తద్వారా గురు బలం వలన, గురు దైవ బలం వలన వీరికి అంతా కూడా శుభ ఫలితాలు లభిస్తాయి. ఇదండి పన్నెండు రాశుల వారు గురు పౌర్ణిమ నాడు ఏ దానాలు చేయాలి. అలాగే తప్పనిసరిగా అందరూ కూడా గురువుని గురువుని ఆరాధించాలి. అజ్ఞాన తిమిరాంధస్య జ్ఞానాంజల శలాకయ అనుకున్నట్టుగా అజ్ఞానం నుండి జ్ఞానాన్ని ప్రసాదించేవాడు గురువు. త్రిమతాచార్యులు, వ్యాసులు వారిని, అలాగే మనకు విద్య నేర్పిన గురువుల్ని, అలాగే మన తల్లిదండ్రుల్ని ఆరాధిద్దాం. గురు పౌర్ణిమ నాడు అందరూ కూడా గురువు యొక్క ఆశీస్సులు పొందాలని కోరుకుంటూ అందరికీ కూడా మరొకసారి గురు పౌర్ణిమ శుభాకాంక్షలు తెలుపుతూ, ఎవరైతే నా ఛానల్ని చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఒక్కడ మర్చిపోవద్దు. శుభం భూయాత్. శ్రీమాత్రే నమః. శ్రీ గురవే నమః.